స్త్రీ, పురుషుడు చట్టబద్ధమైన బంధంలో ఉన్నప్పుడు వారికి పుట్టిన సంతానానికి తల్లిదండ్రులు వారే అవుతారు. తల్లి విషయంలో ఎలాంటి సందేహం ఉండదు. ఎందుకంటే ఆమె నవమాసాలు మోసి బిడ్డని కంటుంది. తండ్రి ఎవరనే దానిపై ఆమెకే నిజం తెలియాలి. వివాహ బంధంలో ఉన్నప్పుడు పుట్టిన బిడ్డకు తండ్రి స్థానంలో భర్త పేరును నమోదు చేసిన మహిళ ఆయన నుంచి విడాకులు తీసుకున్న తర్వాత తన బిడ్డకు తండ్రి కాదని వాదిస్తోంది. చట్టబద్ధమైన వివాహ బంధంలో పుట్టిన సంతానానికి భర్తే అసలైన తండ్రి అవుతాడని సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. ఆ పిల్లలు వారికి చట్టబద్ధమైన సంతానమని స్పష్టం చేసింది. తన కొడుక్కి నిజమైన తండ్రి ఎవరో తేల్చేందుకు డిఎన్ఏ పరీక్షకు అనుమతించాలని కోరుతూ కేరళకు చెందిన ఓ మహిళ చేసిన అభ్యర్థనను ఈ మేరకు సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. కేరళ మహిళ పిటిషన్పై ఇటీవల విచారణ జరిపిన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. చట్టబద్ధత, పితృత్వం అనేది వేర్వేరు భావాలు అని వ్యాఖ్యానించింది. Indian evidence act eighteen seventy టూలోని section one twelve ప్రకారం చట్టబద్ధత పితృత్వాన్ని నిర్ణయిస్తుందని ధర్మాసనం గుర్తు చేసింది. దీని ప్రకారం అధికారికంగా తండ్రి పేరులో మహిళ మాజీ భర్త పేరే ఉంటుందని తేల్చి చెప్పింది. అవసరమైతే తన కుమారుడికి డిఎన్ఏ పరీక్షకు అనుమతించి తండ్రి ఎవరో తేల్చాలన్న మహిళ వాదనను తోసిపుచ్చింది. ఇటువంటి చర్యలకు అనుమతించడం గోప్యత, గౌరవానికి భంగం కలిగించటమేనని ధర్మాసనం స్పష్టం చేసింది. కేసు వివరాల్లోకి వెళ్తే కేరళకు చెందిన సదరు మహిళకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వివాహం జరిగింది. పెళ్లైన పదేళ్ల తర్వాత రెండు వేల ఒకటిలో ఆమె ఓ బిడ్డకు జన్మనిచ్చింది. కొచ్చిన్ మున్సిపల్ కార్పొరేషన్ బర్త్ రిజిస్ట్రేషన్లో తండ్రి స్థానంలో ఆమె భర్త పేరునే నమోదు చేసింది. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో రెండు వేల మూడు నుంచి వేర్వేరుగా ఉంటూ కొన్నాళ్ల తర్వాత విడాకుల కోసం కోర్టుకెక్కారు. ఈ దంపతులు ఉమ్మడి దరఖాస్తును దాఖలు చేశారు. చివరికి రెండు వేల ఆరులో కుటుంబ న్యాయస్థానం విడాకులు మంజూరు చేసింది.